నమస్తే అండి, welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు నేను పాలకూర పెసరపప్పు కలిపి చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఐదు స్పూన్లు పెసరపప్పు కడిగి నీళ్లు పోసి ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. పాలకూర కడిగి కట్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత పెసరపప్పు నానింది. స్టవ్ మీద కళాయి పెట్టి దానిలో నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగినాక అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ ఇప్పుడు కలుపుకోవాలి. ముందుగా నానబెట్టిన పెసరపప్పు తాలింపులో వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పెసరపప్పుని ఆయిల్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పాలకూరని పెసరపప్పులో వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అంతా కలుపుకోవాలి. కూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్ కూరలో వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, పాలకూర పెసరపప్పు కూర రెడీ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching.
Thanks for watching.